ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు విడుదల చేశారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే సమయం, డబ్బు ఆదా అవుతాయని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ పోషణ పక్వాడా కార్యక్రమం తమకెంతో ఉపయుక్తంగా ఉందని బాలింతలు, గర్భిణీలు పేర్కొంటున్నారు. వేసవి రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే రేపటి నుంచి మే నెలాఖరు వరకు నలభై రెండు ప్రత్యేక రైళ్లను నడపనుంది. రాష్ట్రంలో రేపు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం వేదికగా ఈరోజు విడుదల చేశారు. గత సంవత్సరంతో పోల్చితే ఈ ఏడాది మొదటి సంవత్సరంలో మూడు శాతం, రెండవ సంవత్సరంలో ఐదు శాతం ఉత్తీర్ణత శాతం పెరిగింది. ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలలో బాలికలు డెబ్బై ఒక శాతం ఉత్తీర్ణత సాధించగా బాలురు అరవై నాలుగు శాతం ఉత్తీర్ణత పొందారు. అలాగే ద్వితీయ సంవత్సరం ఫలితాలలో ఎనభై ఒక శాతంతో బాలికలు ఉత్తీర్ణత పొందగా బాలురు డెబ్బై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించారు. కాగా ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలలో ఎనభై ఐదు శాతం, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో తొంభై మూడు శాతం ఉత్తీర్ణతతో కృష్ణా జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. ఇంటర్ మొదటి సంవత్సర ఫలితాల్లో యాభై నాలుగు శాతం ఉత్తీర్ణతతో చిత్తూరు జిల్లా చివరి స్థానంలో నిలవగా, ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో డెబ్బై మూడు శాతం ఉత్తీర్ణతతో అల్లూరి సీతారామరాజు జిల్లాకు ఆఖరి స్థానం లభించింది. మంత్రి నారా లోకేష్ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలైన నేపథ్యంలో పరీక్షల్లో ఉత్తీర్ణులు కాని విద్యార్థుల కోసం ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ను ఈరోజు విడుదల చేశారు. పరీక్షల తేదీలు, ఫీజు చెల్లింపు గడువు వివరాలను వెల్లడించారు. మే పన్నెండు నుంచి ఇరవైవ తేదీ వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. సప్లిమెంటరీ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని అధికారులు పేర్కొన్నారు. సప్లిమెంటరీ పరీక్షల ఫీజు చెల్లింపు కోసం ఈ నెల ఇరవై రెండు చివరి తేదీగా అధికారులు ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే సమయం, డబ్బు ఆదా అవుతాయని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. తిరుపతిలోని ఈరోజు జరిగిన ఒకే దేశం ఒకే ఎన్నిక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఒకే ఎన్నిక విధానాన్ని సిఫార్సు చేస్తోందన్నారు. ఒకేసారి దేశంలో ఎన్నికలు జరిగితే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆదా అవుతాయని వెంకయ్యనాయుడు పేర్కొంటూ.
తక్కువ జనాభా, ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నప్పుడే సార్వత్రిక ఎన్నికలు మనం కలిసి పెట్టుకున్నప్పుడు ఇవాళ సాంకేతిక పెరిగింది, అవకాశాలు పెరిగాయి, వసతులు కూడా పెరిగాయి. అందువలన అది పెద్ద సమస్య కూడా కాదు. కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయ కారణాల వల్ల జమిలీ ఎన్నికలు వ్యతిరేకిస్తున్నారు. ఏకకాలిక ఎన్నికలు జరిగితే వచ్చే ప్రయోజనం ఏందని అడుగుతున్నారు కొందరు. సమయం ఆదా అవుతుంది, వ్యయం తగ్గిపోతుంది, ప్రభుత్వ వనరులు ఆదాయమై సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెట్టేందుకు ఆ నిధులు మనకు మిగులుతాయి. ఎన్నికల ఖర్చు రోజు రోజుకు పెరిగిపోతా ఉంది, వేల కోట్లు పెరిగిందని లెక్క చెబుతూ ఉన్నారు.
వేసవి రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే మరిన్ని ప్రత్యేక రైళ్లను నడపనుంది. విశాఖపట్నం నుంచి బెంగళూరు, తిరుపతి, కర్నూలు సిటీ మధ్య మొత్తం నలభై రెండు సమ్మర్ వీక్లీ ప్రత్యేక రైళ్లను నడపనుంది. రేపటి నుంచి మే నెలాఖరు వరకు ఈ రైళ్లు అందుబాటులో ఉండనున్నాయి. విశాఖపట్నం బెంగళూరు మధ్య ఆదివారం, తిరుగు ప్రయాణంలో సోమవారాల్లో ఈ రైలు అందుబాటులో ఉంటుంది. విశాఖపట్నం నుంచి తిరుపతికి ప్రతి బుధవారం, తిరుగు ప్రయాణంలో గురువారాల్లో ఈ రైలు అందుబాటులో ఉండనుంది. ప్రతి మంగళవారం విశాఖ నుంచి కర్నూలు సిటీకి తిరుగు ప్రయాణంలో బుధవారాల్లో రైలు అందుబాటులో ఉంటుంది. ఈ రైళ్లలో second A C, third A C, general కోచ్లుంటాయి. సమసమాజ స్థాపన కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి చేశారని, అన్ని వర్గాల వారికి సమాన న్యాయం అందించడం ఆయన లక్ష్యమని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. విజయవాడలోని బీజేపీ కార్యాలయంలో ఈరోజు అంబేద్కర్ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అంబేద్కర్ లక్ష్యాలే ఆదర్శంగా బీజేపీ ప్రజల కోసం పనిచేస్తోందని తెలిపారు. ఈ నెల పద్నాలుగో తేదీన అంబేద్కర్ జయంతి సందర్భంగా క్షేత్రస్థాయిలో కార్యక్రమాలు చేపడుతున్నామని వెల్లడించారు. ఈ వేడుకలను రేపటి నుంచి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నిర్వహించాలని నిర్ణయించామని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఈ సమావేశంలో చెప్పారు. అంబేద్కర్ జయంతి వేడుకలను గ్రామ గ్రామాన నిర్వహిస్తామని, అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రజలకు వివరిస్తామని స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ పరిధిలోని ఎస్వీ గోశాలలో ఆవుల సంరక్షణకు అధునాతన సదుపాయాలు కల్పించినట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలో ఈరోజు మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ గోవుల బాగోగులను టీటీడీ పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రచారం చేయడం సమంజసం కాదన్నారు. టీటీడీ గోశాలలో రెండు వందల అరవై మందికి పైగా ఉద్యోగులు పనిచేస్తూ గోవుల సంరక్షణను చూసుకుంటున్నారని తెలిపారు. గర్భిణీలు, బాలింతలలో పోషకాహారం లోపాలను అధిగమించేందుకు కేంద్ర ప్రభుత్వం పోషణ్ పక్వాడా పక్షోత్సవాలను నిర్వహిస్తోందని పశ్చిమ గోదావరి జిల్లా విస్సాకోడేరు మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు అధికారిణి లక్ష్మీకాంతం తెలిపారు. ఈరోజు భీమవరం మండలం రాయలం గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పోషణ్ పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. బాలింతలు, గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను లక్ష్మీకాంతం వివరించారు. ఈ సందర్భంగా పోషణ్ పక్వాడా లబ్ధిదారైన పి శ్రావణి ఆకాశవాణితో మాట్లాడుతూ,
మాకు ఆశా వర్కర్ మెడిసిన్ అన్ని కూడా అంతా బాగా చేస్తున్నారు. మాకు అంగన్వాడీలో కూడా అన్ని ముందు తీసుకునే ముందు హ్యాండ్ వాష్ అవి కూడా చేసుకోమని చెప్తున్నారు. అన్ని కూడా ఫుడ్ అవి కూడా తీసుకోవడానికి క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. అంగన్వాడీ నుంచి పాలు, గుడ్లు, రైస్ అన్ని కూడా మొత్తం అన్ని బెల్లము అన్ని కూడా మాకు అందుతున్నాయి. వారానికి మేము మూడు సార్లు వచ్చి క్లాస్ వింటూ అన్ని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
పాస్టర్ ప్రవీణ్ మృతిపై అన్ని విధాలా దర్యాప్తు చేపట్టామని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను రాజమహేంద్రవరంలో ఈరోజు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన వెల్లడించారు. ప్రవీణ్ దారిలో వెళ్తుండగా కొంతమందితో మాట్లాడారని, పలువురు సాక్షులను ప్రశ్నించి సమాచారం రాబట్టామని తెలిపారు. దారిలో ఆయనకు మూడుసార్లు చిన్న చిన్న ప్రమాదాలు జరిగాయని, ప్రవీణ్ మృతిపై ఆయన కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేయలేదని అన్నారు. సామాజిక మాధ్యమాలలో మాట్లాడిన వారు ఎలాంటి ఆధారాలు ఇవ్వలేదని ఐజీ స్పష్టం చేశారు. ప్రమాదం జరిగినప్పుడు బైక్ నాలుగో గేర్లో ఉందని, ప్రవీణ్ వాహనాన్ని ఇతర వాహనాలేవీ ఢీకొనలేదని ఫారెన్సిక్ నిపుణులు స్పష్టం చేశారని ఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ సీతా లక్ష్మణ సమేత కోదండరాముడు రథంపై భక్తులకు దర్శనమిచ్చారు. భజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలు చేస్తుండగా భక్తులు రథాన్ని లాగారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అధికారులు, భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వేసవిలో చిన్నారుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని పార్వతీపురం మన్యం జిల్లా ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు పేర్కొన్నారు. ఈరోజు జిల్లాలోని సీతానగరం మండలం బుడ్డిపేట గ్రామంలో టీకా కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. టీకా అర్హుల జాబితాను పరిశీలించి షెడ్యూల్ ప్రకారం సకాలంలో టీకాలు వేయాలని వైద్య సిబ్బందికి సూచించారు. అనంతరం పిల్లల ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై చైత్రమాసం బ్రహ్మోత్సవాల్లో భాగంగా దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈరోజు కన్నుల పండుగగా నిర్వహించారు. పండితులు స్వామి అమ్మవార్ల విశిష్టతను తెలియజేస్తూ తొలుత ఎదుర్కోలు ఉత్సవం జరిగింది. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించారు. కళ్యాణోత్సవ వేళ ఆది దంపతులకు పట్టు వస్త్రాలను సమర్పించారు. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సగటు సముద్ర మట్టానికి పదిహేను వందల మీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని, వీటి ఫలితంగా రాష్ట్రంలో రేపు కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారిని తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఈ రోజు ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. రేపు ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు విడుదల చేశారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే సమయం, డబ్బు ఆదా అవుతాయని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ పోషణ పక్వాడ కార్యక్రమం తమకెంతో ఉపయుక్తంగా ఉందని బాలింతలు, గర్భిణీలు పేర్కొంటున్నారు. వేసవి రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే రేపటి నుంచి మే నెలాఖరు వరకు నలభై రెండు ప్రత్యేక రైళ్లను నడపనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.